వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చేయటానికి పని లేదో లేకపోతే ఫేమస్ అవటానికి ఇది ఒక దగ్గర మార్గం అనుకుంటున్నారో తెలియదు కానీ ఒక మహిళతోటి ప్రైవేటు వీడియోలో ప్రైవేటుగా టైం స్పెండ్ చేస్తున్న వీడియోని తనంతట తానుగానే వాట్సాప్ గ్రూపుల్లోకి పోస్ట్ చేసుకున్నట్ట. గతంలో కూడా వైసీపీలో చాలామంది నాయకులు ఇట్నే గుడ్డలు ఎప్పుకొని తిరిగే వాళ్ళని చాలామందిని చూసాం. నిస్సిగ్గుగా నగ్నంగా వీడియో కాల్ మాట్లాడుతున్న ఒక ఎంపీ, అప్పట్లో ఎంపీ, ఇప్పుడు కాదులేండి, గోరంట్ల మాధవ్, అతనిది ఒక ప్రైవేట్ వీడియో బయటకు వచ్చింది. అది రాగానే నానా హడావుడి చేసి కమ్మనాయాళ్ళు కమ్మనాయాళ్ళు అని కమ్మోళ్ళ మీద పడ్డాడు. రాధాకృష్ణ అంట, మరి రామోజీరావు అంట, అసలు తెలుగుదేశం పార్టీ మొత్తం కమ్మోళ్ళదేనంట, ఈ కమ్మనాయాళ్ళు అందరూ కలిసి నా మీద కుట్ర చేస్తున్నాడు అని అతని మీద పడ్డాడు. సరే, ఇక తర్వాత ఈ అనంతబాబుది అతను కూడా గుడ్డలిప్పుకొని తిరుగుతా ఒక వీడియో తీసుకుని ఎవరికో ఒక ఆవిడకి పంపించాట, అది కూడా బయటకు వచ్చింది. సరే, ఇక కాదంబరి జత్వాని విషయంలో కుక్కల విద్యాసాగరు వాడు కూడా ఒక నగ్నంగా ఫోటోలు తీసి ఆ అమ్మాయికి పంపించిన ఫుటేజ్ అది అది కూడా బయటపడింది. ఇక ఇప్పుడు చూస్తే పట్నం ఫణీంద్ర అంట, సింగనమల నియోజకవర్గం బీసీ సెల్లు అధ్యక్షుడు. ఇతను కూడా ఇప్పుడు ఎవరో వివాహిత మహిళతోటి అవివాహిత ఇతర సంబంధం ఏదో వాడు పాడే వాడి పచ్చిబద్దలు ఏదో ఒకటి నడుపుతున్నాడు. సరే, గుట్టుగా ఏదో సచ్చాడులే అనుకుంటే అది కాదు, దాటన్నిటినీ వీడియోలు తీయటం. అసలు ఈ వీడియోలు తీసే ఫ్యాంటసీ ఏంటి? ఎవరికైనా ఏదైనా ప్రైవేటు వీడియోని తీసుకొని ఏం చేద్దామని తీసుకొని ఫోన్లో పెట్టుకొని రోజు చూసుకుంటారా? అబ్బా భలే ఉంది అని అనుకుంటా ఉంటారా? ఏంటో ఈ పెచ్చ గోల అసలు. దాన్ని ఆలోచిస్తుంటేనే జుగుప్సాకరంగాను ఒళ్ళు చేదరింపుగాను ఉంటుంది. అలాంటి వీడియోలు తీసుకొని మరి దాన్ని ఫోన్లో అట్టే పెట్టుకొని పొరపాటున అతను గతంలో మరి సాక్షి పత్రికకి విలేకరు కూడా పనిచేశాడు. అందుకని అతను వాట్సాప్లో మరి ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించిన, ప్రింట్ మీడియాకి సంబంధించిన వాట్సాప్ గ్రూపులన్నీ ఉన్నాయి. ఆ గ్రూపుల్లో షేర్ చేశాడు. ఆ విషయం అతనికి కూడా తెలియదు అని అంటున్నాడు. ఒక అరగంట తర్వాత చూసి నేలకు ఖర్చుకొని డిలీట్ చేసేసుకొని ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్క్ మాటలు కొన్ని ఉంటాయి. ఇది ఫేక్ వీడియో, ఇది ఏఐ వీడియో, నా ఫేస్ని మార్ఫింగ్ చేశారు. ఈడేమన్నా పెద్ద సెలబ్రిటీయా ఫేస్ని మార్ఫింగ్ చేసి వీడి మీద ప్రత్యేకించి కుట్రలు చేయటానికి? సారీ వీడు వాడు అని మాట్లాడుతున్నందుకు. ఇలాంటి పనులన్నింటినీ చేసి ఆ తరువాత చాలా జుగుప్సాకరంగా ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే నిస్సిగ్గుగా వాళ్ళు అబద్ధం ఆడటాన్ని బాగా నేర్చేసుకున్నారు. తనంతట తానుగానే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసుకున్నాడు. ఏ వీడియో షేర్ చేయబోయాడో ఈ వీడియోకి టచ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం పలానా వీడియో షేర్ చేద్దామని వాట్సాప్ గ్రూపుల్లోకి ఎత్తుతాం.
దాన్ని టచ్ చేసే దాంట్లో పొరపాటును టచ్ చేస్తే పొరపాటును వచ్చేసింది అనుకోండి, అది ఈ వీడియో అవ్వటం ఏమిటి, వాడి దరిద్రం కాకపోతేను. ఆ వీడియోలో క్లియర్గా కనపడతానే ఉన్నాడు. అసలు ఇతని ఏం పెద్ద పెద్ద సెలబ్రిటీ అని ఇప్పుడు ఇతన్ని ఖర్చు పెట్టి ఏ వీడియో తయారు చేయాలి? జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ పార్టీలో ఎవరో ఒక ఆయన బెట్టింగులు కాసి చచ్చిపోతే అతన్ని శిలా విగ్రహం పెడుతుంటే గాంధీజీది పెట్టినట్టు, నెహ్రూది పెట్టినట్టు, లేకపోతే వాళ్ళ సర్దార్ వల్లభాయ్ పటేల్ది పెట్టినట్టు, లేదు అంబేద్కర్దే పెట్టినట్టుగా అతనిది ఒక శిలా విగ్రహం పెట్టారండి. ఆ విగ్రహాన్ని ఆవిష్కరించటానికి ఈయన వెళ్తూ ఉంటే ఇంకొక దళిత పార్టీకి సంబంధించిన వ్యక్తి సింగయ్య, ఆయన కారు కింద పడి మృతి చెందాడు. అంటే కారు కింద పడ్డప్పుడు కాదులే, వీళ్ళ నిర్లక్ష్యం మూలాన ఆయన్ని ఏదో కుక్క పిల్లని, చచ్చిపోయిన కుక్క పిల్లని రోడ్డు పక్కన పారేసినట్టు ఆయన ఎత్తి పక్కన పడేసి వాళ్ళు పని చూసుకుని వెళ్ళిపోయారు. ఏంటంటే అర్ధాంతరంగా మరి ఇప్పుడు ఆ పొసెషన్ ఆగిపోయిద్ది, ఆ ఓపెనింగ్ ఆగిపోయిద్ది, జగన్మోహన్ రెడ్డి తిరిగి ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇదంతా మీడియా నిండా వైరల్ అవుతుంది, జగన్ కారు కింద ఒకళ్ళు పడ్డారంట అని. రెండు రోజుల దాకా బయటకు రానియకుండా తొక్కి పట్టేశారు. ఆ తర్వాత కూడా మరి అబద్ధాలు ఆ వాస్తవాలన్నీ చెప్పి పోలీసులను కూడా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తే ఒక వీడియో బయటపడింది. ఇంక వెంటనే అది ఏఐ వీడియో. సరే, జగన్మోహన్ రెడ్డిది అయితే ఏఐ వీడియో చేసామంటే ఈ పట్నం ఫణీందర్ది కూడా ఏఐ వీడియో చేయాలని అంత దరిద్రం పట్టిందా జనాలకి ఫుటేజ్ లేక? వాడంతట వాడే వీడియో తీసుకొని ఆ వీడియోని పొరపాటున గ్రూపుల్లో అప్లోడ్ చేసుకొని ఇప్పుడు వచ్చి ఏఐ వీడియో చేశారు, మార్ఫింగ్ చేశారు అని అంటే, మార్ఫింగ్ చేయటానికన్నా ఒక ఫేస్ ఆడవాళ్ళరా నాయన. అదేదైనా సెలబ్రిటీయో పెద్ద నాయకుడినో అతన్ని ఒక ఇది చేయటానికి, ఇరుకుని పెట్టడానికో, లేకపోతే అతన్ని ప్రతిష్టకు భంగం వాటిల్లేటట్టు చేయటానికో ఒక మార్ఫింగ్ చేశారంటే అసలు ఎవరు నువ్వు? పట్నం ఫణీందర్ అంటే ఎవరికి తెలుసు అండి ఆంధ్ర రాష్ట్రంలో? ఆ సింగనమల నియోజకవర్గంలో ఎవరికైనా తెలిసి ఉంటాడేమో, ఆ గ్రూపుల్లో ఎవరికైనా తెలిసి ఉంటాడేమో. ఈరోజు దాకా ఆంధ్ర రాష్ట్రానికి అతను ఎవరో కూడా తెలియదు. అట్లాంటి వాడిది కూడా ఏఐ వీడియో చేయాలా, మార్ఫింగ్ చేయాలా? ఏం కర్మ పట్టిందంట మార్ఫింగ్ చేసే వాళ్ళకి? అయినా ఇట్లాంటి కాట్రాసులు మొత్తం వైసీపీలోనే ఎందుకుంటారండి? జగన్మోహన్ రెడ్డి సరైన పని చదవటం లేదా వీళ్ళకి? రా ఇప్పుడు వైపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఏదో కార్యక్రమం ఒకటి తీసుకున్నాడు కదా, ఇప్పుడు సంతకాలు కోటి సంతకాల సేకరణ తీసుకున్నాడు. ఇతను కూడా ఊరి మీద తిరిగి ఆ సంతకాలు ఏదో పెట్టించవచ్చు కదా ప్రజలు నొప్పించి. అలాంటివి ఏమీ కాదు, వీళ్ళ ప్రైవేటు వీడియోలు ఇది వాళ్ళే రికార్డు చేసుకోవటం, గ్రూపుల్లో పొరపాటుని షేర్ చేసుకుని దొరికిపోవటం, నోటికొచ్చిన అబద్ధాలు ఆడటం, వీటన్నిటితోటి వైసీపీ పరువు గంగలో కలిపితే ఇక జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని ఎలా ముందుకు లాక్కొస్తాడు?